U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Vignan గారు, పద్మ విభూషణ్ మెగాస్టార్ చిరంజీవి గారికి గిన్నిస్ వరల్డ్ రికార్డ్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ వరల్డ్ రికార్డ్ అసలు ఎందుకు ఇచ్చారంటారు?
గిన్నిస్ రికార్డు ఏముంది, ఎవరు అప్లికేషన్ పెట్టుకున్నా ఇవ్వచ్చు, పెద్ద విషయం కాదు అది. యాక్చువల్గా చెప్పాలి అంటే సాధిస్తే గొప్ప విషయమే, కానీ అది ఎవరైనా సాధించవచ్చు. అందులో సాధించడంలో గొప్ప ఏం లేదు అంటున్నా. సాధించడం గొప్ప, కానీ సాధించడం చేసే ప్రయత్నంలో గొప్ప ఏం ఉండదు. నీకు అంటే ఎలా చెప్పాలి అంటే సింపుల్గా చెప్పనా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జబర్దస్త్ ఉంది. జబర్దస్త్లో ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు రాఘవ ఉన్నాడు.
అవును,
ఎన్ని ఎపిసోడ్లు అన్ని ఎపిసోడ్లు తను ఉన్నాడు, అన్ని స్కిట్లు చేశాడు. ప్లస్ ఈటీవీలో ఈ పది పన్నెండేళ్లలో జరిగిన ప్రతి దసరా, దీపావళి, సంక్రాంతి, అన్ని ఈవెంట్లు, ఉగాది, అన్ని ఈవెంట్లలో ఆయన స్కిట్లు ఉంటాయి.
ఈవెంట్స్.
సో సుదీర్ఘ కాలంలో ఒక టీవీ ఛానల్లో ఒక షోలో ఇన్ని స్కిట్లు చేసినందుకు ఆయనకు కూడా అవార్డు ఇవ్వచ్చు. అండ్ ఇప్పటివరకు ప్రీ ఏ యాంకర్ చేయనని ప్రీ రిలీజ్ ఈవెంట్లు సుమ గారు చేశారు, అంటే ఆవిడకి ఇవ్వచ్చు. అంటే ఇది గుర్తించి లెక్కలు రాసి ఒక ఫార్మాట్ క్రియేట్ చేసి గిన్నీస్ బుక్ వాళ్ళకి నువ్వు అప్లికేషన్ పెట్టుకుంటే వాళ్ళు కూడా పరిశీలించి okay okay yes it's approved, ఈ రికార్డ్ ఇంతకుముందు ఎవరి పేరు మీద లేదు కాబట్టి ఈయనకి ఇవ్వచ్చు అని వాళ్ళు వస్తారు.
అంటే ఇప్పుడు చిరంజీవి గారికి ఏ బేస్ మీద ఇచ్చారు?
ఈయన నూట యాభై ఆరు సినిమాల్లో ఐదు వందల ముప్పై ఏడు పాటలకి ఇరవై నాలుగు వేల స్టెప్పులు వేసాడు. స్టెప్పులు అంటే ఒక స్టెప్ ఇట్లా, ఒక స్టెప్ అట్లా, ఒక స్టెప్ పైనుంచి కిందకి స్టెప్స్ ఉంటాయి కదా, సాంగ్ బీట్కి తగ్గ స్టెప్స్. ఆ స్టెప్స్ అంటే ఒక్కొక్క సాంగ్లో ఎన్ని స్టెప్పులు ఉంటాయి చూసుకుంటే అలా అలా కౌంట్ చేసి కౌంట్ చేసి కౌంట్ చేసి ఇన్ని స్టెప్పులు వేసాడని చెప్పి ఓవరాల్గా కౌంట్ చేసి ఇది ఒక అరుదైన రికార్డు. ఎవరు అంటే ఇంతకుముందు ప్ర ఎవరు ప్రదర్శించారో మాకు తెలియదు, ప్రదర్శించిన వాళ్ళు ఎవరు అర్జీ పెట్టుకోవాలా, ఈయన పెట్టుకున్నాడు కాబట్టి ఈ ప్రస్తుతం ఈ రికార్డు ఈయన పేరు మీదే ఉంది. ఇప్పుడు అదే ఇంకెవరన్నా హీరో వచ్చి ఏ హిందీలోనో లేదా తమిళ్లోనో మలయాళంలోనో ఇంకెవరైనా హీరో వచ్చి నేను ఇన్నేళ్లలో ఇన్ని పాటలకి ఇన్ని స్టెప్పులు వేసాను అనే ఒక రికార్డు తెచ్చుకొని వస్తే ఆ రికార్డు ఈయన రికార్డు కంటే ఎక్కువ ఉంటే ఆయనకు కూడా వస్తుంది. అండ్ అలాగే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొరియోగ్రాఫర్, నేను ఒక కొరియోగ్రాఫర్ని ఇన్ని సినిమాల్లో ఇన్ని పాటలకి ఇన్ని స్టెప్పులు వేసానని కొరియోగ్రాఫర్ కూడా తెచ్చుకోవచ్చు గిన్నిస్ రికార్డ్ అని అప్లికేషన్ పెట్టుకుంటే. అంటే ఇప్పటివరకు ఇంతమంది కొరియోగ్రాఫర్లు ఉన్నారు అన్ని లాంగ్వేజెస్లో కలిపి. నన్ను అడిగితే మన తెలుగు తమిళ్లోనే కొంచెం పాటలు ఎక్కువ ఉంటాయి విపరీతంగా, హిందీ తక్కువ, మరి ఎగిరి దునికే స్టెప్పులు అక్కడ ఏమి ఉండవు. మన దగ్గర బాగుంటాయి, ప్రతి పాటకి మూడు చరణాలకి మూడు సెట్లు మారుస్తారు, అవునా? సో స్టెప్పులకి ఇక్కడ కొంచెం క్రేజ్ ఎక్కువే. ఇంకెవరైనా త చిన్న హీరో తక్కువ సినిమాలకే, అతి తక్కువ సినిమాలకి రికార్డు సాధిస్తే ఆ పేరు ఆ రికార్డు వాళ్ళ పేరు మీద కూడా ఉంటుంది. నన్ను అడిగితే రేపటి రోజు ఈ రికార్డుని బన్నీ ఈజీగా క్రాస్ చేస్తాడు. ఎందుకంటే ఆయన ఇప్పటిదాకా వచ్చిన ప్రతి సినిమాలో ఆరేడు పాటలు ఉండేలా చూసుకుంటున్నాడు. ఆరేడు పాటల్లోనూ ఎక్కువ స్టెప్పులు ఉంటున్నాయి, కింద పడి మీద పడి డొల్లే ఇవన్నీ కూడా. సో ఇలాంటి స్టెప్పులన్నీ కౌంట్ చేసి నాకు తెలిసి ఇప్పటికీ ఆయన దగ్గరలో కూడా రావచ్చు.
ఓకే.
ఇప్పుడు చిరంజీవి గారు నూట యాభై ఆరు సినిమాలకు చేసినటువంటి రికార్డుని బన్నీ, జూనియర్ ఎన్టీఆర్ ఇలాంటి వాళ్ళు, మన హీరోలు నాని ఇట్లాంటి ఈ హీరోలు నన్ను అడిగితే యాభై సినిమాలకే రికార్డు బద్దలు కొట్టిన అవకాశం ఉంది. అండ్ చెప్పలేము, ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు.
ఉన్న ఆశ్చర్యపోవసరం లేదు,
అండ్ గిన్నీస్ రికార్డ్ అనేది పెద్ద ఏదో కాదు, నిజంగా పెద్ద ఏదోనే, కాకపోతే ఎవరైనా సాధించవచ్చు. గుర్తించే వాడిని కన్విన్స్ చేయాలి అంతే.
Okay
ఏ అంశం మీదైనా పెట్టవచ్చు. ఇప్పుడు సుమ గారికి వస్తుంది, రాఘవకి వస్తుంది, ఎవరికైనా వస్తుంది. ఇంకా చెప్పాలి అంటే వాళ్ళు పెట్టుకోవాలి అది.
okay, thank you Vignan గారు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.